ప్రకాశం జిల్లా పొదిలిలో నూతన సర్కిల్ కార్యాలయాన్ని జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ప్రారంభించారు. బ్రిటిష్ కాలం నుండి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలుగా పోలీస్ స్టేషన్ గా సేవలందించి అధునాతన సౌకర్యాలతో సర్కిల్ కార్యాలయంలో పునర్నిర్మాణం చాలా సంతోషంగా ఉందన్నారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని పునర్నిర్మించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. వారసత్వ సంపదను అందరం కలసికట్టుగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు. అంతకుముందు పోలీసులు గౌరవ వందనంతో వేద మంత్రాలతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎస్పీ జాతీయ జెండా ఎగరవేసి సెల్యూట్ చేశారు. అనంతరం పునర్నిర్మాణంలో సహకరించిన దాతలకు ప్రత్యేక మెమోంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అడిషనల్ ఎస్పీ, జిల్లా ఉన్నతాధికారులు, దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ, పొదిలి సర్కిల్ పరిధిలో ఎస్ఐలు, కానిస్టేబుల్, సచివాలయ మహిళా పోలీస్ సిబ్బంది, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నైన్టీన్ ఫార్టీస్లో మనకు ఇండిపెండెన్స్ రాకముందు పొదిలి పోలీస్ స్టేషన్గా నిర్మితమైనటువంటి బిల్డింగ్ దాదాపు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ పోలీస్ స్టేషన్గా ఇది సేవలు అందించింది. తర్వాత ఒక చారిత్రకమైనటువంటి నిర్మాణంగా ఇది పొదిలి టౌన్లో ఒక ఒక ముఖ్య ప్లేస్గా ఉండింది. ఆ తర్వాత కొత్త పోలీస్ స్టేషన్ కట్టుకోవడం, ఇది వదిలిపెట్టడం జరిగింది. రీసెంట్గా దీన్ని అప్పుడు పనిచేసినటువంటి సిఐ రాఘవ, అలాగే హమీర్, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి వెంకటేశ్వర్లు వాళ్ళ టీము, దర్శి డిఎస్పి, వీళ్ళందరూ కూడా దీన్ని మళ్ళా పునర్నిర్మాణంలో ఈ గ్రామ ప్రజలను అందరినీ తోడు చేసుకొని వాళ్ళందరి సహకారంతో ఈ ఇక్కడ ఉన్నటువంటి పొదిలి ప్రజలందరూ కూడా ఒక మంచి బిల్డింగ్ని నిలబెట్టుకోవాలి, వారసత్వ సంపదను కాపాడుకోవాలనే ఉద్దేశంతో, అలాగే ఈ బిల్డింగ్ మళ్ళీ ప్రజలకు సేవలు అందించాలి ఇక్కడ అని ఈ ఎనభై ఐదు సంవత్సరాల క్రితం కట్టినటువంటి బిల్డింగ్ని రెనోవేట్ చేసి చాలా మంచి సదుపాయాలతో పోలీస్ స్టేషన్ నుంచి సర్కిల్ ఆఫీస్కి ఎవరన్నా వచ్చినా, పోలీస్ స్టేషన్కి వచ్చినా వాళ్ళకి మంచి సదుపాయాలతో ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఈ పోలీస్ స్టేషన్ని వీళ్ళు తీర్చిదిద్దడం జరిగింది. అలాగే గ్రామ ప్రజలందరూ కూడా నేను నా తరఫున, మా పోలీస్ శాఖ తరఫున దీనికి ఎవరెవరు సహాయ సహకారాలు అందించారో వారికి పేరు పేరున నా తరఫున మరొకసారి అభినందనలు, వాళ్ళకి కృతజ్ఞతలు కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ బిల్డింగ్ ప్రజలందరికీ ఉపయోగపడాలి. ఇది సర్కిల్ ఆఫీస్ చాలా చక్కగా ఉంది, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. అందరూ కూడా దీన్ని ఎవరన్నా వచ్చినప్పుడు దీన్ని చక్కగా వాడుకోవడం, మంచి సర్వీస్ ఇవ్వాలని ఈ లోకల్ ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిఐ కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉండి ఈ యొక్క వారసత్వ సంపదని కాపాడటంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మా ఆఫీసర్లకి, గ్రామ ప్రజలకి, ప్రతి ఒక్కరికి మరొకసారి అభినందనలు. Thank you.